కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత విశాఖకు IT దిగ్గజ సంస్థలు వస్తున్నాయని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. విశాఖలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సిఫీ డేటా సెంటర్ కు మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు.
ఈరోజు
విశాఖ ఆర్థిక వ్యవస్థ $1 ట్రిలియన్ చేరుతుందని చెప్పారు.
జరిగింది. మొన్ననే మీకు తెలుసు, మన రాష్ట్ర IT శాఖ మంత్రులు మా యువ నాయకుడు లోకేష్ గారు వచ్చి విశాఖపట్నంలో సిఫీ సంస్థ అమెరికా వారు సుమారు 50,000 కోట్లతో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని శంకుస్థాపన చేశారు. దాని ద్వారా సుమారు ఆ సంవత్సరంలోనే దగ్గర దగ్గర 34,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీకు మనకి ఇక్కడ మేజర్ ఏంటంటే, గూగుల్ వారు విశాఖపట్నంలో సుమారు 2.5 గిగా బైట్స్, అంటే అసలు ప్రపంచంలోనే ఒక నగరంలో 1.5-2 గిగా బైట్స్ కన్నా ఎక్కువ డేటా సెంటర్ లేని నగరాలు ఉన్నాయంట. అలాంటిది మన విశాఖపట్నంలో సుమారు 4.5 గిగా బైట్స్ డేటా సెంటర్లు మొత్తం ఈ 2 సంవత్సరాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే సుమారు $1 ట్రిలియన్ అంటే దగ్గర దగ్గర 10 లక్షల కోట్లు ఎంతో ఖర్చు పెట్టే అవకాశం వచ్చింది విశాఖపట్నంలో. తద్వారా సుమారు 10 లక్షల మందికి ఈ 5 ఏళ్లలో ఉద్యోగాలు వచ్చే, అవి మళ్ళీ మామూలుగా ఏవో లేబర్ గేబర్ అని కాకుండా ఒక సొఫిస్టికేటెడ్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు అందరికీ కూడా ఇక్కడ అవకాశం దొరుకుతుంది. విశాఖపట్నం ఒక మరో మైలురాయి అవుతుందని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా ఇవాళ ఇంకొక విషయం మీకు చెప్పాలి. సుమారు టాటా వాళ్ళు కూడా 2 గిగాబైట్స్ డేటా సెంటర్ కూడా కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వారు దీంతో పాటు IT పరిశ్రమ కూడా పెడతా ఉన్నారు. దీని ద్వారా కూడా సుమారు వాళ్ళు కూడా దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి దీని సిద్ధంగా ఉన్నారు. మరి ఇక్కడ ఇటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంటే మరి కొందరు లేనిపోనివి మరి ఈ మాఫియా గ్యాంగులు ఎప్పటికీ కూడా వాళ్ళ తీరు మార్చుకోకుండా ఈ రాష్ట్రాన్ని విమర్శించడం మొదలుపెట్టారు, మా నాయకులు విమర్శించడం మొదలుపెట్టారు. అది కళ్ళు తెరిచి మీరు జాగ్రత్తగా చూడమంటున్నాం. నిన్ననే మీరు చూసుంటారు, జనార్దన్ రావు అనే ఒక అతను క్లియర్గా స్టేట్మెంట్లో చెప్పాడు, ఈ రాష్ట్రంలో బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని